హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే, చాలామందికి మన సబ్స్క్రైబర్స్కి తెలుసు, మేము రీసెంట్గా ప్రీ స్కూల్ అనేది స్టార్ట్ చేసామని. సో ప్రీ స్కూల్లో pre ugadi celebrations అయితే చేసుకున్నాము. సో ఆ celebrations మీతో పంచుకుందామని ఈ వీడియోలో ఈ వీడియో అయితే తీస్తున్నాను. మా స్కూల్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసామంటే, పిల్లల చేత ఫ్లవర్ పెటల్స్తో రంగోలీ అనేది చేపించాము. సో వాళ్ళు వాళ్ళతో గ్రూప్ యాక్టివిటీ అన్నమాట ఇది. ఇలా చేయించడం వలన ఏంటంటే పిల్లలకి సో వాళ్ళకి చాలా హోలిస్టిక్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది ఈ యాక్టివిటీ. అంటే ఏంటంటే, సో ఇప్పుడు వాళ్ళు చూసారా లైన్గా రౌండ్గా కూర్చున్నారు. అలా కూర్చునేటప్పుడు ఏంటంటే వాళ్ళకి పేషెన్స్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. నెక్స్ట్ ఆ ఫ్లవర్స్ని అవన్నీ టచ్ చేస్తున్నారు కదా, సెన్సరీ డెవలప్మెంట్ ఉంటుంది, ఇంకా కల్చరల్ అవేర్నెస్ ఉంటుంది, సోషల్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. అంటే ఇప్పుడు ఇలా గ్రూప్ కింద కూర్చున్నారు కదా, సో నలుగురిలో కూర్చొని వర్క్ చేయడము, వర్క్ ఇన్ the sense ఇలా యాక్టివిటీ చేయడం వల్ల వాళ్ళకి సోషల్ స్కిల్స్ అవన్నీ కూడా డెవలప్ అవుతాయి అన్నమాట. అండ్ వాళ్ళ ఫైన్ మోటార్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. ఏదో ఏదో యాక్టివిటీ చేయించడం కాదు, సో మనం చేసిన ఏ యాక్టివిటీ అయినా సరే వాళ్ళ హోలిస్టిక్ గ్రోత్కి అనేది యూస్ అవుతుంది అన్నమాట. సో ఇలా అయితే మేము ఫ్లవర్ పెటల్స్తో చేయించాము పిల్లలకి రంగోలీ. అంటే ఉగాది అంటే ఖచ్చితంగా ముగ్గు ఇదంతా ఉంటుంది కదా, సో అదైతే మేము ఈ విధంగా చేయించాము. ఫైనల్గా మా లిటిల్ కిడోస్ ఈ రంగోలీ అయితే ఇలా చేశారు. సో ఇప్పుడు రంగోలీ చేసేసి సైలెంట్గా కూర్చున్నారు అనమాట. నెక్స్ట్ అయితే వాళ్ళు ఇంకా పూజ అదన్నీ చేసుకున్నాము. ఆ నెక్స్ట్ వాళ్ళ చేత ఉగాది పచ్చడి కూడా చేయించామన్నమాట. సో ఉగాది అంటే ఉగాది పచ్చడి లేకుండా ఎలా సెలబ్రేట్ చేస్తాము, సో వాళ్ళకి కూడా ఎలా చేయాలి ఏంటనేది జస్ట్ వాళ్ళ చేత అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ వేయించి కల్పించి పచ్చడి అనేది ప్రిపేర్ చేయించాము అందరి చేత వేయించి. సో ఇలా అయితే మా స్కూల్లో ఉగాది అనేది ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలు కదా, వీళ్ళకి అంత ఇంకా చాలా అయితే ఉంది ఐడియాస్, బట్ కాకపోతే వాళ్ళంతా మనకి సపోర్ట్ చేయరు. సో వాళ్ళు సపోర్ట్ చేసే విధంగా కొన్ని ఐడియా కొన్ని అయితే చేయించామన్నమాట. సో ఇలా ఉగాది అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. నెక్స్ట్ నేను లేహ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, ఇదిగోండి. సో అందరూ పిల్లలందరూ ట్రెడిషనల్ వేర్ అయితే వేసుకొచ్చారు. సో అందుకని మనం కూడా saree కట్టుకొని వెళ్ళాను నేను కూడా. సో నా saree ఎలా ఉంది, ఈ saree నేను రాజమండ్రిలో ఒక షాప్ నుంచి తెప్పించుకున్నాను. సో ఈ saree చాలా కంఫర్ట్ ఉంటుంది, ఎంత కంఫర్ట్ అంటే అంత కంఫర్ట్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసాము, స్కూల్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి మా ఇంట్లో ఈ గిఫ్ట్ అయితే ఉంది, శ్రావణి వాళ్ళు దశు బర్త్డేకి అయితే ఇచ్చారు. సో వాడు ఆల్రెడీ ఒక కిడ్డీ బ్యాంక్లో ఉన్న మనీని ఆ రోజు మీకు బర్త్డే వీడియోలో చూపిస్తే ఆ కిడ్డీ బ్యాంక్లో మనీ వేయడం చూపించాను కదా. సో ఇప్పుడు ఏదైనా కొత్తది వస్తే దాని వైపే కదా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఈ కిడ్డీ బ్యాంక్లో ఉన్న మనీ తీసుకెళ్ళి ఆ బ్యాంక్లో వేస్తున్నారు. ఇలా పిల్లలు కూడా సరదాగా కాసేపు దీంతో మనీ వేసి ఆడుకున్నారన్నమాట.
శ్రావణి అయితే మంచి గిఫ్టే ఇచ్చింది, చాలా బాగా యూస్ఫుల్ గిఫ్ట్. మేమైతే ఈసారి ఈ కిడీ బ్యాంక్ ఫుల్ అయ్యాకే తీయాలి అనుకున్నాము. నెక్స్ట్ అయితే అలా కాసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ అయ్యాక షాపింగ్కి అయితే వెళ్ళాము. కొత్త అమావాస్య కదా, సో అమ్మవారికి చేరుకుందాము, చీర పెడదాము, నెక్స్ట్ డే కొత్త అమావాస్య. సో అందుకని నూకల తల్లి పండుగ చేస్తాం కదా, షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా షాపింగ్కి వెళ్తే ఇక్కడ లిఫ్ట్లోని ఇక్కడ కంకటాలో లిఫ్ట్ కొంచెం సర్కిల్లో ఉంటుందన్నమాట, భలే ఉంటుంది. పిల్లలు బాగా దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది లిఫ్ట్. సో అది నెక్స్ట్ అయితే sarees చూస్తున్నాను, cotton saree తీసుకుందామని. నాకు కాదు అంటే మా మామకి. సో అందుకని మా మామకైతే saree తీసుకున్నాను. తీసుకొని అది అమ్మవారికి పెట్టేసి saree మా మామకి ఇద్దామనేసి saree అయితే సెలెక్ట్ చేసాము. బట్ cotton sarees కొంచెం పెద్దవాళ్ళకి కొనడం కష్టమే. అంటే నాకైతే నాకు కొనుక్కోవడం ఈజీ అనిపిస్తుంది, కానీ ఇంకెవరికైనా కొనాలంటే కష్టంగా అనిపిస్తుంది. సో అలా అలా లిఫ్ట్లో కాసేపు బాగా ఎంజాయ్ చేశారు. లేహా అయితే ఫుల్ షాప్ అంతా తిరిగేసింది. కట్ ఇదేంటి Salary వచ్చిన రోజు మాత్రం షాపింగ్కి వెళ్ళకూడదు, ఎందుకంటే నేను ఒకసారి కొనుక్కుందామని వెళ్ళి రెండు సారీలు కొను కొనాల్సి వచ్చింది. అదిగోండి ఆ గ్రీన్ saree నా కోసం కొనుక్కున్నాను. నెక్స్ట్ అయితే లేహా ఇక్కడ ఈ జ్యువెలరీస్ అది ఉంటుంది కదా, అవన్నీ చూసి కొనమంటుంది. దీని మాటలు కళ్ళు మురిసిపోయి ఎత్తుకొని అన్నీ చూపిస్తున్నారన్నమాట. సో అన్నీ నాకు ఇది కొనమ్మా అది కొనమ్మా అంటుంది. అంతేనా ఆడపిల్ల కదా, ఆ మాత్రం ఉండాలండి.
నెక్స్ట్ అక్కడి నుంచి అయితే గ్రాసరీ స్టోర్కి వెళ్ళిపోయాము. ఇది నాచర్స్ వెల్ స్టోర్. దీనికోసం కొంచెం చిన్న వీడియో అయితే నేను సపరేట్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ షాప్లో ఏమేమి ఉంటాయి ఏంటి అనేసి. అంటే అన్ని ఆర్గానిక్స్ ప్రోడక్ట్సే ఉంటాయి మోస్ట్లీ. అంటే అన్నీ ఆర్గానిక్వే ఉంటాయి మనకి. పప్పు, ఉప్పు, బాదం, ఇంకొక what not అసలు అన్నీ ఉంటాయి మనం తినడానికి. మన స్కిన్ కేర్, హెయిర్ కేర్ అన్నీ ఉంటాయి. సో అన్నీ అయితే ఇక్కడ తీసుకోవచ్చు. సో shopping అయితే అలా చేసాము. నెక్స్ట్ అయితే shopping అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలి. మేమైతే ఇవన్నీ ఆర్గనైజ్ చేయాలి. నెక్స్ట్ ఏమో ఇంకా వంట, అదేంటి గిన్నెలు ఉంటాయి కదా, ఆబ్వియస్గా కిచెన్లో పని ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది నాకైతే. సో అలా వదిలేసి వెళ్ళిపోయాం. స్కూల్ నుంచి రెస్ట్ తీసుకొని ఇక మళ్ళీ ఫ్రెష్ అయిపోయి అలా షాపింగ్కి వెళ్ళిపోయాం కదా. వచ్చి ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. సో ఇవన్నీ క్లీన్ చే తప్పకుండా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే రేపు మార్నింగ్ పండగ కదా. అందులోనూ స్టవ్ ఇవన్నీ క్లీన్ చేయాలి. బట్ స్టవ్ అవన్నీ మార్నింగ్ చేసుకున్న యుటెన్సిల్స్ అయితే ఇప్పుడే క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ కొత్త అమావాస్య. ఎప్పుడు నేనైతే అమ్మవారికి ఉపారం అది పెట్టలేదు, ఈసారి పెడదాం అనుకుంటున్నాను. సో అందుకని పప్పు అన్నం వండి పాలు అయితే బాబు గారికి వెయిట్ చేస్తున్నాను. దశబాబు ఇదిగోండి నైట్ షాపింగ్లో ఇదైతే కొన్నారు, బ్రాహ్మి బ్రహ్మి పవర్ అంట అది, మరేమో నాకు తెలీదు. వాడు చూసి ఇది బాగుంటుందని వాళ్ళు చెప్పారు. సో వాడు చూసి కొనమని ఊరికి అడిగాడు. సరే పా మిల్క్లో కలుపుకొని తాగలిది, తాగుతానన్నప్పుడు మనం కూడా సరే తాగితే మంచిదే కదా, అదేం పెద్ద అదేంటి అన్హెల్దీ ఫుడ్ అయితే కాదు. సో ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా మీరు చూడండి. షుగర్ అయితే షుగర్ అసలు లేనే లేదు ఇందులోని. సో హెల్దీ ఫుడే కదా, తాగడం తాగుతానంటే తప్పేం లేదు కదా అని తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అక్కడి నుంచి నెక్స్ట్ ఇలా వీడియో తీసుకుంటున్నాను. తీసుకునేలోగా లేహా పప్పు చూసారా, ఇక్కడ బియ్యం అవన్నీ వంపేసి ఏవేవో చేసేస్తుంది. సో అలానే చేస్తూ ఉంటుంది. నేను ఇక్కడ క్లీన్ చేయడం, తనేమో మెస్ చేయడము, ఇంక ఇదే రొటీన్ అయిపోతుంది. ఇంక ఇలానే ఉంటుంది కదా చిన్నపిల్లలతోని. నెక్స్ట్ దశబాబు మొత్తం దేవుడికి నేను ఇక్కడ రిమైనింగ్ పనులు చేసుకుంటే తను పూజ అయితే చేసేసాడు. సో భలే హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ కింద అమ్మవారికి ఉపారం పెట్టడం కోసమని పీట ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇందులో కూడా వాడు హెల్ప్ చేస్తానన్నాడు. సరే చేయమని చెప్పాను. పీటకంతా పసుపు రాశాడు. చక్కగా ఇద్దరం కలిసి, వాళ్ళ డాడీ స్కూల్కి వెళ్ళిపోయారన్నమాట. సో సాటర్డే కదా, ఎప్పుడు నేను వెళ్ళాలి, బట్ నాకు పూజ ఉందని తను వెళ్ళారన్నమాట. ఇలా అమ్మవారికి అయితే ఉపారం పెట్టుకున్నాము. ఇలా వేపాకులు అన్నీ పెట్టుకుని అన్నీ పొంగడాలు అవి నేను ఓన్లీ పప్పన్నం ఒక్కటే వండాను. పొంగడాలు మా పెద్దత్తి పంపించారు. నెక్స్ట్ నైట్ షాపింగ్లో saree కొన్నాను కదా, saree కూడా అమ్మవారికి పెట్టాను. అమ్మవారికి పెట్టి ఇలా దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. సో పొంగడాలు, చల్విడి, వడపప్పు ఇవన్నీ అయితే పంపించారు. నాకు అసలు ఇవి ఏమీ పెట్టాలని అసలు ఐడియా రాలేదు. కానీ అమ్మవారికి అమ్మవారు తనకి కావాల్సినవి తనే తెచ్చుకుందని నేనైతే ఫీల్ అవుతాను అనమాట. సో నాకు అలా అనిపించింది. నెక్స్ట్ అయితే దేవుడికి దీపం అయితే పెట్టుకున్నాము. సో మళ్ళీ నేను లేహా పూజకి కొంచెం ఫ్లవర్స్ అవన్నీ పీట మీద పెట్టుకుంటున్నాము సింపుల్గా. మేము ఇద్దరం అలానే దీపం దేవుడికి దండం కూడా పెట్టుకుంటున్నాము. లేహ కూడా దేవుడికి దండం పెట్టుకుంటుంది, బాగుండాలి అని దండం అయితే పెట్టుకుంది లేహ. నెక్స్ట్ అయితే ఇది అయిపోయిన తర్వాత అమ్మవారికి ధూపం వేస్తారు కదా, మోస్ట్లీ ఎక్కువ ఎక్కువ ధూపం అది వేస్తూ ఉంటారు. సో నేనైతే ఇలా బొగ్గులు అవి మా ఇంట్లో ఉంటాయన్నమాట, బట్ ఎప్పుడు వేయను. ఈసారి అమ్మవారికి ధూపం అనేది కం అంటే ఇష్టం కాబట్టి నేనైతే బొగ్గులు వెలిగించి సాంబ్రాణి ధూపం అయితే వేసాను. ఆ నెక్స్ట్ అక్కడి నుంచి అయితే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ చాలా ఎండగా ఉంది, అసలు వెళ్ళకూడదు అనుకున్నాము. బట్ మా అబ్బాయి వెళ్దాం అన్నాడు అనేసి వచ్చాము. వాకబుల్ డిస్టెన్సే, అలాగని వాక్ చేయలేము, అలాగని వెళ్ళలేము, అంటే దేని మీద ఆటోల మీద వాటి మీద వెళ్ళలేము. లక్కీగా అగో అతను కనిపించారు కదా, మా స్కూల్ ఆటో అతను, దశబాబు స్కూల్ ఆటో. సో అతను కనిపించి తీసుకొని వచ్చారు. నేనైతే నిజంగా చాలా thanks అసలు అతనికైతే మాత్రము. నెక్స్ట్ అయితే ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ టెంపుల్కి వెళ్ళి వచ్చి తినేసి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ లెగేసి మళ్ళీ దేవుడికి పూజ అన్నీ చేసుకున్నాము. దశు బర్త్డేకి ఇది వచ్చింది కదా గిఫ్ట్ ఎక్స్పెరిమెంట్స్ది, సైంట్ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ది. సో అందులో ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాము అంటే నేను వాడు కలిపి ఎక్స్పెరిమెంట్ అయితే చేసాము. ఇలా మా కొత్త అమావాస్య అయితే పండగ అవన్నీ చేసుకున్నాము ఫుల్ ప్యాక్డ్గా.
సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
మేమైతే ఎప్పుడు ఫుల్ ప్యాక్డ్గానే ఉంటాము.
ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.